Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
కర్నూలు జిల్లా గూడూరు నగర పంచాయతీలో ఇరవై వార్డు చైర్మన్ వార్డులో గత ఇరవై రెండు రోజులుగా నీటి కోసం కోటవీధి ప్రజలు కష్టాలు పడుతున్నా పట్టించుకోని చైర్మన్ మున్సిపల్ అధికారులు. ఉప్పు నీళ్ళ బోర్లు ఉన్నా, నాలుగైదు ట్యాంకులు ఉన్నా నిరుపయోగంగా గత రెండు సంవత్సరాలుగా ఖాళీగా ట్యాంకులు ఉన్నాయి. నాయకులు సన్మానించుకోవడానికి తప్ప ప్రజల సమస్యలపైన పట్టించుకోలేదు అని కోటవీధి ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
కుమ్మరి గేరు అంటే కుమ్మరిల్లు నూరు నూరు ఇల్లు ఉండే. ఇప్పుడు పోతే రెండు ఆడ రెండు ఇల్లు ఉన్నాయి. కారణం ఏమి? నీళ్ళు గుద్ద గుద్ద కడగ నీళ్ళు, కుండలు చెనగ నీళ్ళు. ఏమంటే నీళ్ళు పైన నిండుగా ఉన్న గేరి మొత్తం ఖాళీ రెండు ఇల్లులు ఉన్నాయి పైన. కారణం నీళ్లు, మా అన్న, మా తమ్ముళ్ళు, మా టీచర్ అందరు, మా అన్న ఫ్రెండ్స్ మొత్తం ఇల్లు ఊరిసి పెట్టారు.
నీటి వసతి.
ఏరు ఊరిసి పెట్టారు? నీళ్లు. ఏరు కాలేజీని నీళ్ళు చూడగా చైర్మన్ వాడు గెలిపించుకుంటే చెప్పినాక నాకే సిగ్గేతుంది. చైర్మన్ వాడు, కౌన్సిలర్ వాడు గెలిపించుకునే ప్రతి ఒక్కడు వస్తారు. ఏరా ఓట్లు ఏమండ్రి, ఓట్లు ఏమండ్రి అని నా ఇంటి కాడికి వస్తారు. నేను చెప్పాలా? నాకు ముగ్గురు పిల్లలు. ఆ పిల్లలకి స్కూల్ పోదామంటే నీళ్ళు నీళ్ళు సర్లేబా నీళ్ళు సముద్రంలో నీళ్ళు ఆడ తొందరగా నీళ్ళు లేవంటారు. నీళ్ళు లేవంటే మోటార్లు లేవంటారు. మోటార్లు లేవంటే పనులు లేవంటారు. ఏదో కారణం చెప్తా, ఏదో కారణం చెప్పి సాగు చేదో పోతే చెప్తారో పని కారణం ఏం లేదు. ఉప్పు నీళ్ళు ఉన్నాయి. ఇది ఏది సర్లే బా అదో కారణం ఉంది.
పని
ఉప్పు నీళ్లు ట్యాంకీలు ఉన్నాయి. ఆరో ట్యాంకీ శంకుస్థాపన చేసి మూడో ట్యాంకీ స్థాపన చేయాలి. బోర్ బోర్ చెడిపోయింది. రెండు సంవత్సరాలు ఉత్త ట్యాంకీలు. ఉప్పులు నీ నీళ్ళకి లేవు గతి. ఆడ బోరింగ్ గతి లేదు. ఆడ దేవులం కాడ దే దేవులం కాడ బోరింగ్ అన్నా లేదు. ప్రత్యామ్నాయ పైన కూడా ఆడ సాగు ఏది మా గేరి పైన ఆడ ట్యాంకీలు ఉత్త చూడ చూడనీక తప్ప ఉంది పనికి లేదు. మా డబ్బులతో చేసుకొని ట్యాంకులు తెచ్చుకుంటున్నారు. ఆ ట్యాంకులతో మోపించుకుంటున్నారు. పిల్లల్ని వాటర్ ఫిల్టర్ నీళ్ళతో బాబా మొత్తం.
రిపేర్ అయితే పట్టించుకోరు.
ఏం చెప్పాలో ఎవరు చెప్పాలో ఏమవుతారు. ఏమంటే దండలు వేసుకునిక, పేపర్లో ఫోజులు నీక. మేము నాయకులము, ఫోటోలు ఫోజులు, నాయకులు ఫోజులు. కోట వీధులు సన్మానము, కోట వీధులు దండ చేసేది, కోట వీధి వీధులు సన్మానం చేసేది పోలీసులు. ఓ కోట వీధి సమస్య ఏమి, ఆ కాలువలు ఏమి, ఆ నీళ్ళు ఏమి, దాని పద్ధతి ఏమి? ఫోటోలకు ఫోజులు, బ్యానర్లకి, దండలకి తప్ప పనికి ఏం లేదు. కోట వీధి ఇంకా అస్సలు లేదు. చైర్మన్ వాడడానికి సిగ్గుతుంది, కౌన్సిలర్ వాడడానికి సిగ్గుతుంది. నేను ప్రతిపక్ష అధికార పక్షం ఉన్న నాకే సిగ్గుతుంది. ఈ రాజకీయాలుగా అర్థమవుతుంది. ఒక ఫిల్టర్ నీళ్ళు మోయాలా, ఐదు ఐదు వందల రూపాయలు ట్యాంకీ ట్యాంకీలు మోయాలా, ఆ పిల్లలకు సరిపోతుంది.
ఎన్ని రోజులు బతకాలి?
ఎన్ని రోజులు బాగా బతకాలి? ఓ చైర్మన్ ఒక రోజు రావాలా, ఏం సమస్య ఏంలా, ఆ కాలువలు ఏమి, ఆ నీళ్ళు ఏమి, ఆ ట్యాంకులు ఏమి, ఓ ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా, ట్యాంకులు ఏమైనా చేద్దామా లేదా? ఓ ఇప్పుడు వీళ్ళు చెప్తే మీదే చైర్మన్ వాడు, చైర్మన్ వాడు, చైర్మన్ వాడు అంటారు. ఇక్కడ గుదక గుదకనే నీళ్ళు లేవు.
ఏమన్నాడు చైర్మన్ వాటప్ప మీకేం దండి ఉన్నాయంటారు. ఇరవై రెండు రోజుల పండగ ముందర ఆదివారం నీళ్ళు ఇస్తున్నాడు, ఇరవై రెండు రోజులు ఒక్క రోజు నీళ్ళు ఇస్తున్నాడు. ఎక్కడ పోవాలా ప్రజలు? ఎవరు ఇచ్చా చెప్పుకున్నా ఎవరు?
ఏంది నీళ్లు రావడం లేదు. ఏమన్నా అంటే మోటార్ చెడిపోయినామంటున్నారు. దానికి అంత తప్ప ఏం రెస్పాన్స్ ఇవ్వడం లేదు. అందులో మాకు నీళ్లు తెచ్చుకునే ఎక్కడ లేకు లేదు. ఉన్న బోరింగ్ని మూసేసినారు. ఆ బోరింగ్ రిపేర్ చేయమని ఐదేళ్ల నుంచి మొత్తుకుంటున్నాము. ఎలాంటి చర్య తీసుకోవడం లేదు. దీని గురించి ఎన్నిసార్లు స్పందించినా మాకే యాసరికి వచ్చి ఇప్పుడు మీడియా ముందు చెప్తున్నాము. గుడి దగ్గర బోరింగ్ కూడా మాకు ఎన్నిసార్లు అప్లై చెప్పి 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 యాసరికి వచ్చింది. దీని గురించి ఎవరు చెప్పినా పట్టించుకోవడం లేదు. మేము కూడా వదిలేసినాము లాస్ట్. ఈ రోజు మీడియా ముందు చెప్పదలుచున్నాము. దీని మీద చర్య తీసుకొని మాకు వాటర్ సప్లై చేయగలని కోరుతున్నాము.
వానిలు పట్టుకొని చేస్తున్నాము. అవి కూడా గతిలే వాన వాన దేవుడు పై వేరే మళ్ళా ముసలి బతకాల మళ్ళా నీళ్ళు ఎవరు పట్టించుకున్నారు గేర్లు కూడా మళ్ళా
చైర్మన్ కి కొట్టాల.
అందే మళ్ళా ఒక్క కొంచెం ఉన్నా లేనా?
నీళ్ళు లేవు మాకు. ఇక్కడ ఇరవై ఐదు నుంచి నీళ్ళు లేక ఇబ్బందులు పడుతున్నాము. మున్సిపాలిటీ చేసిన ఊరికి మున్సిపాలిటీ ఏం లాభం ఏం లేదు. ఇరవై దినాలు నీళ్ళు ఎవరు పట్టుకుంటే లేరు. అసలు ఆఫీసులు ఉండవా లేవా, ఎవరైనా పని చేస్తున్నా లేదా? పన్నులు అయితే వసూలు చేయడానికి వస్తారు, పన్నులు వసూలు చేసుకుంటారు. పన్ను ఖచ్చితంగా ఇవ్వాలా, సత్తా వచ్చిన డబ్బులు ఇవ్వాలా, ఇవల్ల వసూలు చేసుకుంటారు. నీళ్ళు అయితే ఇస్తారు. అది ఇరవై దినాలు ఒకసారి ఇస్తే మాకు ఎవరికి ఏం నీళ్ళు కావు. ఏం పనికి వస్తుంది? ఏం గవర్నమెంట్ ఏం పని చేస్తలేదు. అసలు ఆఫీసులు ఏం పని చేస్తలేవు, ఎవరేం పని చేస్తలేరు. ఈ మున్సిపాలిటీ చేసినా కానీ ఏం ప్రయోజనమైన ఊరు ఇది. ఇలా చేసినా మాకు ఇబ్బంది ఉంది. కాబట్టి ఆఫీసర్లు కూడా కొంచెం చర్య తీసుకొని దీన్ని మీరు నీళ్లు ఖచ్చితంగా మాకు వదలాలని అందరూ కూడా మనం చేస్తున్నాం.
అసలు నీళ్ళే లేవు మాకు, చాలా కష్టం ఉంది. నీళ్ళు రావాలి మాకు. బోరింగ్ చెడిపోయింది కానీ పట్టించుకోవడమే లేదు. మాకు నీళ్ళు వచ్చేటట్టు చేయండి. వాన నీళ్ళు, వాన వస్తే వాన నీళ్ళే మాకు వస్తుంది.
కోట వీధిలో వాన నీళ్ళు పట్టుకొని సంసారాలు చేస్తున్నారు. మాకు నీళ్లు లేవు, పైపులు వెళ్ళిపోయినాయి అంటారు, మోటార్లు పోయినాయి అంటారు. ఎన్ని రోజులని ఇట్లనే చేయాలి మేము? ఎన్ని మాటలు వచ్చినా ఎవరు పట్టించుకోరు.
ఏడ తెచ్చుకోవాలన్నా నీళ్ళు లేవు మనకి.
ఎక్కడ పోనీకి లేవు నీళ్ళకి. ఏడ బోరింగ్ లేవు, ఈ కుళాయిలు ఎక్కడ రావు, ఎక్కడ పోయి తెచ్చుకోవాలా? ఎవరు వచ్చినా ఎవరు పట్టించుకోరు. పెద్ద మున్సిపాలిటీ అంటారు కానీ నీళ్ళే లేకుండా అయిపోయినాయి. ఎన్ని రోజులు అని ఇట్లా చేయాల?
కాదని ఇరవై రెండు రోజులు నాలుగో వాడన ఉప్పు నీళ్ళే మంచి నీళ్ళే, పిల్లలకి స్నానాలు కూడా గతి లేదన్న. ఒక మోకాలు కడిగి పెడుతున్నామన్నా, ఎవరు పట్టించుకోలేదు నీళ్ళకి. వా నీళ్ళు వస్తే పట్టుకోని, లేదంటే లేదు. ఎవరు ఒక బోరు లేదు, ఒక ట్యాంకు లేదు ఇక్కడ. ఈ వాడికి ఏమీ లేదు, ఎవరు పట్టించుకుంటలేరు. మా మెట్ట బతకాలా నీళ్లు లేకుండా.
పదహైదు రోజులే నీళ్లు లేక ఎన్ని రోజులు ఏమి ఏం లేదు. ఏమ ఎట్లా నీళ్లు లేకుండా ఎట్లా జరగాల, ఎట్లా లే? ఇక్కడ ఓ బోర్ లే, ఏది లే, ఓ ట్యాంకీకి నీళ్లు లే, ఏది లే, ఎట్లా జరిగేది? కుళాయి నీళ్లు లే, ఏది లేదు. మళ్ళా టయానికి పన్నులు వసూలు చేస్తారు, నీటి పన్ను అన్ని వసూలు చేస్తారు. ఏది ఇస్తాం మంగళ?
వార్డు ఏదండి ఇది?
ప్రజలు పని పాటలు పెట్టి పోయి పోయేస్తారా?
చూసిపోవాలా.
అధికారులు ఎందుకున్నారు? అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి వస్తు కనుక్కొని పోవాలా, ప్రజలు వాళ్ళు కనుక్కోవాలా?